Praise the Lord. ఈ రోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం వినండి. సామెతలు 28వ అధ్యాయం 25వ వచనం. యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఈ వాక్యములో దేవుడు మనకు ఒక గొప్ప రహస్యాన్ని చెబుతున్నారు. మన మనస్సులో కలతగా ఉన్నప్పుడు, పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, యెహోవాపై నమ్మకం ఉంచినవాడు వర్ధిల్లుతాడు. దేవునిపై నమ్మకం ఉంచడం అంటే ఆయన మార్గాన్ని విశ్వసించడం. మన ప్రయత్నాల కంటే దేవుని కృప శ్రేష్టమైనది. ఆయన మీద ఆధారపడినవాడు ఎప్పుడూ వెనుకపడడు. దేవుడు అతన్ని అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ఏకీభవించండి. ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నాను. నా పరిస్థితులు ఎలా ఉన్నా నీపై విశ్వాసం ఉంచడానికి నాకు బలమివ్వుము. నీ కృపతో నన్ను వర్ధిల్లజేయుము. నా జీవితమంతా నీ నామమునకు మహిమ కలుగునట్లు చేయుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
Please do like, share, subscribe for more videos. God bless you.